హలో హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేను ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇంట్లో ధనియాల పొడి అయిపోయింది. సో ధనియాలు దోరగా వేయించుకొని పొడి చేసుకుంటున్నాను. ముందుగా చికెన్ని నీట్గా వాష్ చేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని కడుక్కుంటే కొంచెం నీట్గా ఉంటుందనేసి ఒక 2 టైమ్స్ అలా కడిగేసి పక్కన పెట్టేసుకుంటున్నాను ఈ విధంగా. సో ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని 2 పచ్చిమిర్చి చిలుకలు ఆయిల్లో వేసేసుకున్నాను ఈ విధంగా. కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ని మగ్గించుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసేసుకుని అందులో మనం ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసేసుకుంటున్నాను. వేసేసి కాసేపు మూత పెట్టేసామంటే మనం ఈలోపు ధనియాన్ని పౌడర్ చేసుకున్నాను. చూసారా వాటర్ ఎలా ఊరిపోయినాయో. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. చికెన్ కొంచెం కుక్ అయిన తర్వాత 2 టమాటా ముక్కలను వేసేసుకున్నాను ఈ విధంగా. అందులోనే కొంచెం కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా అన్నీ వేసేసుకొని కొంచెం సేపు అలా కుక్ చేసుకున్నాను. సో ఈ విధంగా అన్ని మసాలాలన్నీ ముక్కలకి పట్టే మాదిరిగా నేను హాట్ వాటర్ వాడుతున్నాను. చల్లైపోయకుండా కొంచెం హాట్ వాటర్ ఇలా చికెన్లో వేసేసుకున్నాను. ఇలా ఒక సిమ్లో 5 మినిట్స్ పెట్టేసామంటే ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. సూపర్ ఉంది. ఇలా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి మీరు కూడా. Thank you for watching. Bye. వేడి వేడి చికెన్ కర్రీ రెడీ.